Praise the lord. ఈరోజు దేవుడు మనతో మత్తయి సువార్త ఇరవై రెండో అధ్యాయం ముప్పై వచనం నుండి మరొక విధంగా మనతో మాట్లాడాలని ఉద్దేశించి ఉన్నాడు. అందులో ఏముంది? పునరుద్ధానమందు ఎవరును పెండ్లి చేసుకొనరు, పెండ్లికి ఇయ్యబడరు, వారు పరలోకమందు మందున్న దూతల వలె ఉందురు అని వ్రాయబడి ఉంది. ఆ లేఖన భాగం నుండి మనము నిన్న సద్దుకేయుల గురించి, అలాగే క్రీస్తు ఎందుకు ఆ మాట పలికాడు అన్నిటినీ వివరంగా తెలుసుకున్నాము. యేసుప్రభు వారు మనకి తెలియజేశారు కదా. అలాగే ఈరోజు యేసుప్రభు వారు మనందరితోనూ మరొకసారి మాట్లాడాలని ఉద్దేశించి ఉన్నాడు. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనం చూసినట్లయితే, జలప్రలయమునకు ముందటి దినములలో నోవాహు ఓడలోనికి వెళ్ళిన దినము వరకు వారు తినుచు త్రాగుచు పెండ్లి చేసుకొనుచు పెండ్లికిచ్చుచు నుండి. అయితే ఇక్కడ ఏంటి, నోవాహు కాలం దగ్గరికి వెళ్ళామనుకోండి, ఆదికాండము ఆరో అధ్యాయంలో మనకి స్పష్టంగా కనిపిస్తుంది. ఆదికాండము ఆరో అధ్యాయము మనం చూసినట్లయితే స్పష్టంగా మనకి కనిపిస్తుంది అన్నమాట. నరులు భూమి మీద చాలా విస్తరించారు. చాలా విస్తరించి నరులు, అదిగోండి మొదటి అధ్యాయం మొదటి వచనం చూసుకుంటే ఆరో అధ్యాయం మొదటి వచనం, నరులు భూమి మీద విస్తరించి విస్తరింపనారంభించిన తరువాత కుమార్తెలు వారికి పుట్టినప్పుడు దేవుని కుమారుల దేవుని కుమారులు, స్పష్టంగా వినండి, దేవుని కుమారులు నరుల కుమార్తెలు చక్కని వారిని చూచి వారందరిలో తమకు మనసు వచ్చిన స్త్రీలను వివాహము చేసుకునిరి. ఇక్కడ ఏం జరిగింది? ఇష్టానుసారంగా ప్రజలు జీవించారన్నమాట. అంటే దేవుని కుమారులు నరుల కుమార్ కుమార్తెలను పెండ్లి చేసుకున్నారు. అయితే ఇక్కడ పాపం అనేది విస్తరించబడింది. అయితే అది చూసి దేవునికి కోపం వచ్చింది, జలప్రలయాన్ని కలిగించాడు. దేవుడు జలప్రలయాన్ని కలిగించినప్పుడు అందరినీ నాశనం చేసేయచ్చు కదా, కానీ ఒక్కరిని జ్ఞాపకం చేసుకున్నారు. అదెవరు? మన నోవాహు. మన నోవాహు తాతగారు మనకి ముత్తాతలాగా, ముత్తాత కదా మన పూర్వ. అయితే మన నోవాహు తాతగారిని జ్ఞాపకం చేసుకున్నారు. ఎందు నిమిత్తం జ్ఞాపకం చేసుకున్నాడు అని అంటే, తాతగారు చాలా విశ్వాసంతో ఉన్నారు కదా. నోవాహు నోవాహు గారు చాలా విశ్వాసంతో ఉన్నారు, దేవుని యందు విశ్వాసంతో ఉన్నారు. అంటే నరులందరూ కూడా ఎలా ఇష్టానుసారంగా జీవిస్తున్నారు, ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. కానీ ప్ర ప్రజలందరూ ఇష్టం వచ్చినట్టు చేసినా కానీ నోవాహు ఏం చేశారు? దేవుని అందే విశ్వాసం ఉంచి దేవుని కొరకే బ్రతికాడు. దేవుని కంటికి ఎలా కనిపించాడు? ప్రత్యేకంగా నీతిమంతుడుగా కనిపించాడు. అవునా? అయితే ఇక్కడ అసలు దీనికి దానికి లింక్ ఏంటి అని అంటే, పునరుద్ధానం అనేది ఏం సూచిస్తుంది? రాకడ. అంటే రాకడ వచ్చినప్పుడు క్రీస్తు లోకానికి వచ్చాడు అని అంటే అదే ఆఖరు అనమాట కదా. మనందరం కూడా కొనుపోబడతాము. అయితే కొనుపోబడిన తర్వాత మరలా అక్కడ జడ్జిమెంట్ అనేది ఉంటుంది. అవునా? ఇదంతా మనకి తెలుసు. సో దానికి ముందు ఎలా ఉంటుంది ఈ లోకం అనేది మనం చూసుకున్నట్లయితే నోవాహు కాలము మనకి జ్ఞాపకం చేసుకోవాలి, మనము జ్ఞాపకం చేసుకోవాలి. పునరుద్ధానానికి ముందే ఏమొస్తుందంటే పాపము విస్తరించిపోతుంది. ఈ భూమి మీద జరిగేది అదే. మనుషుల్లో కోపము, క్రూరము, ఒకళ్ళొకళ్ళు చంపుకోవడము, ద్వేషము, అసహ్యము అన్నీ అన్నీ పెరిగిపోతున్నాయి. ప్రేమ చల్లారిపోతుంది. యేసుప్రభు వారు శిష్యులకి చెప్తాడు కదా, రాకడకి ముందు ప్రేమ, మనుషుల్లో ప్రేమ చల్లారిపోతుంది, యుద్ధాలు జరుగుతాయి, రాజ్యాలు ఒకటి మీదకి ఒకటి వెళ్తాయి అని కంప్లీట్గా మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం మొత్తం చెప్తారు కదా. ఇక్కడ జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఎంత ప్రత్యేకం అంటే, అసలు ఈ వచనము ఎంత మీనింగ్ ఉందంటే, పునరుద్ధానానికి ముందు ఏంటి ఏమొస్తుంది? పాపం విస్తరించబడుతుంది. పునరుద్ధానానికి ముందు ఏం జరుగుతుంది? పాపం విస్తరించబడి మనుషులు ఇష్టానుసారంగా జీవిస్తూ వారి బాటే కరెక్ట్ అన్నట్టుగా ఉంటారనమాట. ఇప్పుడు ఈ లోకం అలాగే ఉంటుంది. క్రీస్తుని పూర్తిగా వదిలేస్తుంది, యేసు ప్రభువుని వదిలేస్తున్నారు. రక్షణ పొందుతున్నాము కానీ మన ఇష్టానుసారంగా జీవిస్తున్నాము. అలా అయితే గుర్తుపెట్టుకోండి, నోవాహు కాలంలో ఎలా అయితే జలప్రలయం వచ్చిందో, రాకడ సమయంలో ఏడేళ్ల శ్రమల కాలంలో నిన్ను నన్ను క్రీస్తు జ్ఞాపకం చేసుకోడు, నాశనం చేస్తాడు. మనం గనుక ప్రజల వలె, ఈ లోకము వలె మనం గనక బ్రతికినట్లయితే, ఈ లోకంలో కలిసిపోయినట్లయితే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఏడేళ్ల శ్రమల కాలము ఇది. ఈ శ్రమల కాలంలోనే మనము నశించిపోతాము. క్రీస్తు వచ్చినప్పుడు మనము ఎత్తబడే గుంపులో ఉండము, విడవబడే గుంపులో ఉంటాము. కానీ మనం ఎత్తబడాలంటే ఏం చేయాలి?
నోవాహుని జ్ఞాపకం చేసుకున్నట్లు క్రీస్తు మనల్ని జ్ఞాపకం చేసుకోవాలి. నోవాహుని ఎలా అయితే జలప్రలయం జల ప్రళయము నుండి రక్షించాడో దేవుడు, అదేవిధంగా మనలను ఈ ఏడేళ్ల శ్రమల కాలంలో నుండి ఆయన రక్షించాలి. రక్షిస్తున్నాడా? నన్నైతే రక్షిస్తున్నాడు. ఎన్నో శ్రమలు నా చుట్టూ ఉన్నా, ఎన్నో ఇబ్బందులు నా చుట్టూ ఉన్నా, ఎన్నో ఉచ్చులు మనుషులు బిగుస్తున్నా, నా విశ్వాసాన్ని బట్టి నా దేవుడు నాకు తోడుగా ఉంటున్నాడు. నా ప్రార్థనలు ఆయన ఆలకిస్తున్నాడు, నా ప్రార్థనలకి జవాబిస్తున్నాడు, తగిన సమయానికి నాకు జవాబులు ఇస్తున్నాడు. ఏది మంచో ఏది చెడో నాకు తెలియజేస్తున్నాడు, నన్ను ఆయన మార్గంలో నడిపిస్తున్నాడు. ఇలా మనం చెప్పుకోగలుగుతున్నామా? నేను చెప్తా, ఈరోజే యేసుప్రభు వారు వస్తే నేను ఎత్తబడే గుంపులోనే ఉంటాను, విడవబడే గుంపులో నేను ఉండను. ఇది చెప్పగలిగే గట్స్ మనకు ఉండాలి, ఆ ధైర్యం మనకు ఉండాలి. అది ఎప్పుడు వస్తుందంటే క్రీస్తుని మనము కలిగి ఉన్నప్పుడు, క్రీస్తు వలె మనము బ్రతికినప్పుడు, నీతి మార్గంలో మనము నడిచినప్పుడు దేవుని క్రీస్తు కంటికి మనం ఎలా కనిపిస్తాం? నీతిమంతులుగా కనిపిస్తాం. మనం ఏ గుంపులో ఉంటాం? ఎత్తబడే గుంపులో ఉంటాము, విడవబడే గుంపులో ఏమాత్రము ఉండము. ఇది జ్ఞాపకం చేసుకోవాలి మనం. ఆనాడు నోవాహుని జ్ఞాపకం చేసుకున్న దేవుడు ఈనాడు మనల్ని జ్ఞాపకం చేసుకోడా? ఆనాడు జలప్రలయములో నుండి నోవాహుని నోవాహుతో ఉన్న వారిని రక్షించిన దేవుడు ఈనాడు నిన్ను నన్ను మనతో ఉన్న ప్రతి ఒక్కరిని రక్షించలేడా? ఈ లోకంలో కలిసిపోకుండా మనం ఎప్పుడైతే వేరుగా జీవిస్తామో అప్పుడు అప్పుడు పునరుద్ధానమున ఎత్తబడి గుంపులో మనము ఉంటాము. అప్పుడు మనల్ని ఈ ఏడేళ్ల శ్రమల కాలంలో క్రీస్తు జ్ఞాపకం చేసుకుంటూ మన ప్రతి ప్రార్థనకి జవాబిస్తూ మన కుటుంబాల్లో సంతోషాన్ని, ఇంకా రెట్టింపు సంతోషాన్ని ఇస్తాడు. ఈ లోకంలో అందరూ బాధపడుతూ ఉన్నా మన కుటుంబాలు సంతోషంగా ఉంటాయి. అది మనం కలిగి ఉండాలి అని అంటే మన బాధ, మన జీవితాల్లో ఉన్న బాధలన్నిటిలో అన్నీ కూడా సంతోషాలుగా మార మారాలి అని అంటే ముందు మనము మారాలి, మన బ్రతుకు మారాలి, మన జీవితం మారాలి, క్రీస్తు కొరకు మనం బ్రతకాలి. అలా బ్రతుకుతున్నామా లేదా అనేది ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవాలి.
నోవాహును జ్ఞాపకం చేసుకున్న దేవుడు ఈనాడు నిన్ను నన్ను జ్ఞాపకం చేసుకోడా? జ్ఞాపకం చేసుకుంటాడు. ఎంతోమంది జీవితాల్లో కష్టాలు ఉన్నాయి, సంతోషమే లేదు. కానీ ఈ కష్టకాలంలో కూడా మనం నమ్మిన మన దేవుడు, నిజమైన రక్షకుడు యేసు క్రీస్తు ప్రభువారు మన చేతిని విడవలేదు. ఇదెంతమంది నమ్ముతున్నారు? నా జీవితంలో నేను రుచి చూస్తున్నాను. ఇదెంతమంది రుచి చూస్తున్నారు, అనుభవిస్తున్నారు తెలీదు, కానీ నేనైతే ఎంతగానో అనుభవిస్తున్నాను. నా చుట్టూ ఎన్ని కష్టాలు ఉన్నా, నా కుటుంబంలో ఎన్ని కష్టాలు ఉన్నా, ఎన్ని ఇబ్బందులు ఉన్నా, ఆర్థిక సమస్యలు ఉన్నా, ఎన్ని ఉన్నా సరే, ఏమున్నా సరే, నా యేసయ్య నా చేతిని, నా కుటుంబ చేతిని, నాతో ఉన్నవారి చేతిని విడిచిపెట్టలేదు. ఆయన పట్టుకున్నారు కాబట్టే ఇంకా మేము సజీవులంగా ఉన్నాము. ఆయన పట్టుకున్నారు కాబట్టే ఇంకా మేము నీతిమంతులుగా ఇతరులకి కనిపిస్తున్నాము. ఆయన పట్టుకున్నాడు కాబట్టే ఇతరులు మమ్మల్ని చూసి అసూయపడుతున్నారు. దేవుడు మనతో ఉంటే అంతే ప్రియ బిడ్డలారా, దేవుడు మనతో ఉంటే అంతే. ఎన్ని కష్టాలు వచ్చినా వీళ్ళెలా సంతోషంగా ఉంటున్నారు, ఎన్ని ఇబ్బందులు ఉన్నా వీళ్ళెలా ఆనందంగా ఉంటున్నారు, అసలే వీళ్ళు ఎలా మనశ్శాంతిగా ఉంటున్నారు, ఎంత హ్యాపీగా ఉంటున్నారు అని ఇతరులు అనుకుంటున్నారు అంటే మన పక్షాన మన దేవుడు ఉన్నట్టే కదా. సో మన దేవుడు మనతో ఎల్లప్పుడూ ఉంటాడు. ఆనాడు నోవాహుకు ఉన్న నోవాహుకి తోడుగా ఉన్న దేవుడు ఈనాడు ఈ శ్రమల కాలంలో మనకి తోడుగా ఉన్నాడు. ముఖ్యంగా నాకు, నా కుటుంబానికి ఎంతగానో తోడుగా ఉన్నాడని నేను గర్వంగా గట్టిగా చెప్పగలుగుతున్నాను. Because దేవుడు నాతో నేను పుట్టింది మొదలుకొని నన్ను విడిచిపెట్టలేదు, నన్ను మార్చుకుంటూనే ఉన్నాడు. అదేవిధంగా మీరు కూడా మారాలని కోరుకుంటున్నాడు. ఈ వాక్యం విని ఇకనైనా మీ హృదయాలను మార్చుకొని విడవబడే గుంపులో కాకుండా ఎత్తబడే గుంపులో ఉందాము. అలాగే ఈ శ్రమల కాలంలో కూడా దేవుని కృపను మనందరము కూడా పొందుకుందాము. Praise the Lord.